హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక 10వ అధ్యాయంలో నేను యాక్చువల్గా 31 వరకు అన్ని లోతుగా వివరంగా ధ్యానించడానికి నాకు టైం లేదు. సార్ నేను మీకు వాటిలో నుంచి కొన్ని విషయాలని 10:24 వచనంలో కొందరు మానుకొనుచున్నట్లుగా కొందరు సమాజముగా కూడుట మీరు అసలు మానొద్దు. ఏమండి, ఒకవేళ మానితే ఒకరినొకరు హెచ్చరించుకోండి. ఏమండి, ఆ దినము సమీపించుట. ఆ దినం అంటే ఏ దినం? ఒకటి యేసుక్రీస్తు వారి యొక్క రాకడ, రెండవది మన పోకడ. అది ఎప్పుడో తెలియదు. క్రీస్తు రాకడ ఎప్పుడో మనకు తెలియదు, మనం ఎప్పుడు పోతాం మనకు తెలియదు. ఆ దినం అంటే నువ్వు ఎప్పుడు చస్తావో నీకు తెలియదు కాబట్టి ఆ దినము సమీపించడం మీరు చూచిన కొలది మరి ఎక్కువగా అలాగు చేయొచ్చు. మరి ఎక్కువగా అలాగు ఎలాగ చేయాలి? కేవలం ఆదివారాలు మాత్రమే కాదు కూడుకోవటం, మరి ఎక్కువగా మీరు కూడుకోండి, ఎక్కువగా మీరు కూడుకోండి. ఒకనాటి ఆదికాల సంఘం అయితే ప్రతిరోజు వాళ్ళు కూడుకుంటానే ఉండేవాళ్ళు. మీరు సంఘము కూడుకోవడం మానకుండా మరి ఎక్కువగా మీరు కూడుకోండి. సంఘముగా కూడుకోకపోవటం అది ఎంత పాపం. ఇక్కడ మానవద్దు అనేది ఆజ్ఞ కదా. కొంతమంది మానుకుంటున్నారు. మానవద్దు అంటే ఆజ్ఞ, పండు తినవద్దు అనేది ఆజ్ఞ కదా. ఆజ్ఞ అతిక్రమించడం పాపం కదా. ఇప్పుడు కొంతమందికి ఎలా ఉంటుందంటేనండి, ప్రార్థన మానేయటం కూడా పాపమా ఏంటండి? కొంతమందికి ఉండొచ్చు. ఎలాంటి అభిప్రాయం అంటే వ్యభిచారం చేస్తేనే పాపం అని. సరే, ఓకే, వ్యభిచారం చేస్తేనే పాపం అయితే దేవుడు పదాజ్ఞల్లో మొదటి ఆజ్ఞ వ్యభిచారం చేయొద్దు, రెండవ ఆజ్ఞ వ్యభిచారం చేయొద్దు, మూడవ ఆజ్ఞ వ్యభిచారం చేయొద్దు, నాలుగవ ఆజ్ఞ వ్యభిచారం చేయొద్దు, 10వ ఆజ్ఞ వ్యభిచారం చేయొద్దు అని రాయాలి కదా. మరి పదాజ్ఞలు ఎందుకు? ఏమండి, 3600 ఆజ్ఞలు ఉన్నాయంట. మరి ఎందుకని? వ్యభిచారం ఒకటే పాపమైతే మరి హత్య చేయటం పాపం కదా. మరి పదాజ్ఞలలో హత్య చేయొద్దని కూడా ఉందిగా. మరి వ్యభిచారమే పాపమైతే దొంగతనం పాపం కదా. మరి ఆజ్ఞలలో దొంగతనం చేయవద్దని ఉందిగా. వ్యభిచారమే పాపమైతే అబద్ధమాడరాదు అని ఆజ్ఞలో ఉందిగా. మరి అదేంటి? అది పాపం కదా.
అంటే కొంతమందికి అభిప్రాయము హత్య చేస్తేనే పాపం, వ్యభిచారం చేస్తేనే పాపం, దొంగతనం చేస్తేనే పాపం, అబద్ధం ఆడితేనే పాపం అంటే మరి మిగిలిన సంగతి ఏంటి? మరి ఇప్పుడు పదాజ్ఞల్లో ఇవేనా, ఇంక లేవా? నేను మీకు ఒక మాట చెప్తా. తల్లిని తండ్రిని సన్మానించాలి, తల్లిదండ్రుల యొక్క మాట వినాలి అనేది ఆజ్ఞ. అది ఏది ఐదవ ఆజ్ఞ ఏంటి? అమ్మా నాన్న మాట వినాలని కదా. అమ్మా నాన్న మాట వినకపోతే, ఒక అబ్బాయి వాళ్ళ అమ్మ నాన్న మాట వినలేదు. వినకపోతే వాళ్ళు ఏం చేశారు? పంచాయతీకి తీసుకొచ్చారు. దేవుణ్ణి అడిగితే దేవుడు అని చెప్పాడంటే వాణ్ణి రాళ్లతో కొట్టి చంపమన్నాడు. వాడేం పాపం చేశాడు? వాడు అమ్మా నాన్న మాట వినకపోవడం కూడా పాపమా? వాడు వ్యభిచారం చేయలేదుగా, వాడు వ్యభిచారం చేయలేదుగా. అమ్మా నాన్న మాట వినలేదు కాబట్టి రాళ్లతో కొట్టి చంపమన్నాడంటే, రాళ్లతో కొట్టి చంపమన్నాడంటే అది ఎంత పాపమో మీకు అర్థమవ్వాలి. ఇక్కడ నాలుగో ఆజ్ఞ ఉంది, విశ్రాంతి దినాన్ని మీరు ఆచరించాలి అని. ఖచ్చితంగా ఒక వ్యక్తి ఏం చేశాడు? వంట చేసుకోవడానికి పొయ్యిలోకి పుల్లలు లేక పొలం వెళ్ళి పుల్లలు ఏరుకుంటున్నాడు. అది చూసి పంచాయతీ తెచ్చారు. ఏం చేయాలి దేవుడా? రాళ్ళతో కూడా చంపు. వాడు ఏం చేశాడు పాపం? వాడు వ్యభిచారం చేశాడా? ఏం చేశాడు మరి? చర్చికి వెళ్ళ అంతే. మీకు అర్థమవుతుందా? చర్చికి వెళ్ళలేదు. చర్చికి వెళ్ళకపోతేనే పాపమా? ఇక్కడ అదే విషయాన్ని కూడా మెన్షన్ చేస్తాడు. 24 నుంచి మీరు కనుక చూస్తే 28వ వచనంలో హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక 10:28లో ఎవడైనాను మోషే ధర్మశాస్త్రమును విశ్రాంతి దినాన్ని పాటించాలనేది ధర్మశాస్త్రంలో ఆజ్ఞలు నిరాకరించిన ఎడల
ఎవడైనను మోషే ధర్మశాస్త్రమును ఇద్దరు ముగ్గురు సాక్షుల మాట మీద కనికరింపకుండా చంపించుదురు.
వాడిని ఏం చేయాలి? వాడిని ఏం చేయాలి? వాడిని ఏం చేయాలి? ఇది విశ్రాంతి దినాన్ని పాటించకపోతేనే చంపేయటమా? అంత పాపమా అది? వ్యభిచారం చేస్తే పాపం అనుకుంటే చర్చి మానేసిన పాపమేనా ఇక్కడ? అదే మిమ్మల్ని అందరిని సైతాను ఒక భ్రమలోకి తీసుకుని పోయాడు. అబద్ధ బోధ మీరు వింటున్నారు కాబట్టి సైతాను మిమ్మల్ని ఏం చేస్తున్నాడంటే, చర్చికి వెళ్ళకపోయినా పర్వాలేదు, మనము సమాజంగా కూడుకపోయినా పర్వాలేదు, మన కూడికలకు హాజరు కాకపోయినా పర్వాలేదు అనే భ్రమలోనికి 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 తీసుకుని పోయాడు.
అంటే ఇది ఎలా ఉంటుందంటే, మనిషి తాను తప్పు చేస్తూ అది తప్పు కాదని భ్రమలోకి వెళ్ళిపోతున్నాడు. ఇదే హెబ్రీ పత్రికలో నుంచి 3వ అధ్యాయము 13.
నేడు
హెబ్రీ పత్రిక 3వ అధ్యాయం 13. నేడు
మీరాయన శబ్దమును వినిన ఎడ
శబ్దం అంటే వాక్యము, మాట. దేవుని యొక్క శబ్దం, దేవుని మాటను వినిన ఎడల, వినిన ఎడల కోపము పుట్టించినప్పటి వలె మీ హృదయములను కఠినపరచుకొనకూడని ఆయన. అంటే వాక్యాన్ని విని కూడా మనిషి కఠినంగా మారిపోతున్నాడేంటి? మీరు బుధవారం సమాజంగా కూటం మానొద్దు అని చెప్పినా ఎందుకు మనం విని కఠినంగా మారిపోతున్నాం? ఆ తర్వాత పాపము వలన,
పాపము వలన కలుగు భ్రమ చేత,
పాపము వలన అంటే పాపము మనిషిని భ్రమలోనికి తీసుకుని పోతుంది. అరే ఎందుకురా సిగరెట్ తాగుతావు, దానివల్ల నీ ఊపిరితిత్తులు పాడైపోతారా అని అన్నావు అనుకోండి, ఆడు 10 ఏళ్ల నుంచి సిగరెట్లు తాగుతున్నాడు, ఆడు ఊపిరితిత్తులు బాగానే ఉన్నాయిగా, నీకు అర్థమవుతుందా? అరే మందు తాగుతావు ఎందుకురా, నీ లివర్లు పాడవుతీ అని అంటే, ఆడు 15 ఏళ్ల నుంచి మందు తాగుతున్నాడు, ఆడు లివర్ బాగానుందిగా. అరే పాన్ పరాగులు, గుట్కాలు, ఈ కైనీలు, ఈ పనికిమాలన్నీ మానేసేరా, నోటి క్యాన్సర్ వచ్చింది, లోన మరి క్యాన్సర్ వచ్చింది అంటే 20 ఏళ్ళ నుంచి ఆడు తింటున్నాడు, ఆడికి ఏం రోగం రాలేదుగా. అంటే అవి ఇప్పుడే రావయ్యి, అవి ఇప్పుడే రావు. ఈ లోపుగా అంటే ఈ లోపుగా లోన ఆర్గాన్స్ మొత్తం పాడవుతూ ఉంటే ఒకసారి స్పాట్ డెడ్. 10 ఏళ్ళకో 20 ఏళ్ళకో 30 ఏళ్ళకో ఈ లోపు నీకేం తెలియదు. ఇలా లోన్ ఆర్గాన్స్ మొత్తం ఏమవుతాయి, పాడవుతూ పాడవుతూ ఉంటే 20 ఏళ్ళ తర్వాత పోతావు. అంటే మనిషి పాపము చేస్తూ ఎలాంటి భ్రమలోకి వెళ్ళిపోతున్నాడంటే, తప్పు చేసినా ఏం కావట్లేదుగా, మందు తాగినా ఏం కావట్లేదుగా, సిగరెట్ తాగలే ఏం కావట్లేదు అనే భ్రమలో పాపము మనిషిని భ్రమలోనికి తీసుకుని పోతుందంట. అలాగే చర్చికి రాపోతే ఇప్పుడు బుధవారం రాంది మేమేనా, ఇక్కడ చాలా మంది ఉన్నారుగా, వాళ్ళు మరి బాగానే ఉన్నారుగా. ఏమండి, సైతాన మనందరినీ ఎలాంటి భ్రమలోకి తీసుకుని పోయిందంటే, బుధవారం బైబిల్ క్లాసెస్కి రాంది నేనేనా, ఆమె రాదు, ఈమె రాదు, ఆడు రాడు, వీడు రాడు, వాళ్ళు బాగానే ఉన్నారుగా. దశమ భాగాలు ఏముంది మేమేనా, కానుకలు ఏముంది మేమేనా, వాళ్ళెవరు వీళ్ళెవరు వాళ్ళెవరు వీళ్ళెవరు, వాళ్ళు బాగానే ఉన్నారుగా, మాకే వచ్చింది శాపం.
చూసారా? తప్పు చేస్తూ వాక్యానికి భిన్నంగా జీవిస్తూ పాపంలో బ్రతుకుతూ అతిక్రమిస్తూ భ్రమలో బ్రతుకుతున్నారు. మాకేమీ కాదని, మాకేమీ కాదని. అదే ఇక్కడ చెప్పాడు. పాపము మనిషిని భ్రమలోనికి తీసుకెళ్ళిపోతుంది, నీకేమి కాదని. మరి వాక్యాలు వింటున్నాగా, విని మనిషి కఠినాత్ముడుగా మారిపోతున్నాడని అక్కడే రాశాడు. విని వింటున్నాం, ప్రతి సండే వింటున్నాం, విని కఠినంగా ఏం కాదులే, ఏం కాదులే, ఏం కాదులే. మోసపోవద్దు, మోసపోవద్దు. దేవుడు వెక్కిరించబడడు. నువ్వు ఏది విత్తుతావో అదే. నువ్వు వాక్యానుసారంగా బ్రతికితే పరలోకి వెళతావు, నువ్వు వాక్యానికి భిన్నంగా జీవిస్తే నరకానికి పోతావు. ఇక దీనిలో తేడా ఏముంది? కానీ నువ్వు మోసపోతున్నావు. ఏమని? వెళ్ళకపోయినా పర్వాలేదు, బైబిల్ క్లాసెస్కి వెళ్ళకపోయినా పర్వాలేదు, కూడికలు హాజరు కాకపోయినా పర్వాలేదు, సువార్త కూడికలకు వెళ్ళకపోయినా పర్వాలేదు, సమాజంగా కూడుకోకపోయినా పర్వాలేదని ఒక భ్రమలో బ్రతుకుతున్నావే. జాగ్రత్త దేవుని పిల్లలారా. సమాజంగా మనం గనుక కూడుకోకపోతే పాపము, అది ఆజ్ఞది. మానవద్దు అనేది ఆజ్ఞ, మరి ఎక్కువగా కూడుకోమనేది ఆజ్ఞ.